Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ ఉన్నది. ఇంలా అధిక వర్షాల సమయంలో చీడపీడల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తారు. మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఈ కోడ్ని జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి అనే నంబర్కి ఫోన్ చేయండి. వాట్సాప్ సందేశం ద్వారా కూడా మీ ప్రశ్నలు, సందేహాలు అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వాతావరణ సూచన. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో జిల్లాలో వాతావరణం మేఘావృతమై ఉండి వర్షం కురిసింది. ఉష్ణోగ్రతలు గరిష్టంగా ఇరవై ఏడు డిగ్రీల సెల్సియస్, కనిష్టంగా ఇరవై నాలుగు డిగ్రీల సెల్సియస్గా నమోదైనాయి. గాలిలో తేమ ఎనభై ఏడు శాతం, గాలి గంటకు పద్దెనిమిది కిలోమీటర్ల వేగంతో వీచింది. ఇక వచ్చే ఇరవై నాలుగు గంటల్లో కూడా ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం ఉంది. ఇంతకు మించి వాతావరణంలో చెప్పుకోదగిన మార్పులేమీ ఉండకపోవచ్చు. వాతావరణ సూచన ఇన్నరు. ఇది మన యాస, మన భాష, మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు మనసు నిండా. శ్రోతలు మీరు వింటున్నారు కిసాన్ వాణి కార్యక్రమం. పంటలు పండించే క్రమంలో రైతులకు ఎదురయ్యే ఎన్నో సమస్యల గురించి, యాజమాన్య పద్ధతుల గురించి, అట్లనే రైతులు వ్యవసాయంలో ఎదుర్కొనే ఎన్నో సవాళ్ల గురించి akashvani adilabad ప్రతి మంగళవారం, శుక్రవారం నాడు అనుభవజ్ఞులైన వ్యవసాయ శాస్త్రవేత్తలతో ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమం నిర్వహిస్తున్నది. ఇలా స్వయంగా రైతులే వ్యవసాయ శాస్త్రవేత్తలతో మాట్లాడి వారి సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. అయితే ఇలా అధిక వర్షాల సమయంలో చీడపీడల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తారు. మీరు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ ప్రశ్నలు అడగాలి అనుకుంటే వెంటనే సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు కోడ్ని జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి నంబర్కు ఫోన్ చేయండి. వాట్సాప్ ద్వారా సుఖ మీ సందేహాలను అడగచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా ఉంటుంది. ఇప్పుడైతే మీ అందరి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి డాక్టర్ జి అనిత గారు స్టూడియోలో సిద్ధంగా ఉన్నారు. నమస్కారం మేడం.
నమ
అనిత గారు చెప్పండి, ముందుగా అంటే గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ సమయంలో రైతులు పంటల విషయంలో ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
ఇప్పుడు సాధారణంగా మనం చీడపీడల నివారణకొచ్చేవరకి ఇప్పుడు మనం తేమ శాతం చాలా ఎక్కువుందని అనుకున్నాం కదా!
అవును.
సో, ప్రతి పంటలో అంటే ఉదాహరణకి పత్తి తీసుకోండి. దీనిలో మనకి ఏవైతే ఆహ్, ఫస్ట్ దశలో వచ్చే ఈ రసం పీల్చే పురుగులున్నాయో వాటి ఉధృతి చాలా వరకు పెరిగే ఆస్కారం ఉంటుంది.
హ్మ్. అవును.
సో, రైతులేంటంటే పొలంలో తరచుగా చూసుకుంటూ ఉండాలి. పురుగు ఉధృతిని గమనించి తద్వారా ఏదైనా చర్యలు ఏమన్నవి ఆహ్, చూసుకుంటూ ఉండాలి.
హ్మ్.
అలానే కూరగాయలు ఉదాహరణకి వంగ కానీ, బెండ కానీ ఇప్పుడు తొలి దశలో ఉన్నాయి.
హ్మ్. అవును.
అంటే ఆహ్, నాటుకుని ఒక నెల కానీ ఆ దశలో ఉన్నాయి. అయితే ఇప్పుడు ఇందాక అనుకున్నాం కదా! అలానే వంగ కానీ, బెండ కానీ ఏవైతే కూరగాయ పంటలున్నాయో వీటిలో కూడా ఫస్ట్ తొలి దశలో మనకొచ్చే ఏవైతే రసం పీల్చే పురుగులుంటాయో వాటి ఉధృతి కూడా ఈ ఈ ఎక్కువైన తేమ దశలో చాలా పెరిగిపోతూ ఉంటుంది.
హ్మ్. అవును.
అంటే రైతులు ఏం చేయాలంటే ఫస్ట్ నుంచి పురుగు ఉధృతి ఎంతుంది అన్నది చూసుకుంటూ ఉండాలి.
హ్మ్.
ఎందుకంటే ఉదాహరణకి రసం పీల్చే పురుగు ఉధృతి ఒక మరింతగా పెరిగిందనుకోండి, అప్పుడు ఎలాంటి చర్యలు తీసుకునే లోపు పంటకి బాగా నష్టం వాటిల్లుతుంది.
అవును. ఓకే.
అందుకని ఇలాంటి ఆహ్, అధిక తేమ టైంలో ఆహ్, రా రైతులు చాలా వరకు పొలం చూసుకుంటూ ఉండాలి.
హ్మ్. హ్మ్.
పురుగు ఉధృతి వచ్చిందా లేదా అన్నది చూసుకుంటూ ఉండాలి.
అయితే ఈ సమయంలో అంటే కొన్ని చేనులలో నీళ్లు కూడా నిల్వుంటాయి.
అవునండి.
అలాంటి సమయంలో కూడా చీడపీడలు ఆశించే అవకాశం ఉందంటారా?
ఉంటుందండి. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఎక్కడైతే పొలాల్లో ఆహ్, నీళ్లు చేరినట్టున్నాయో ఇమ్మీడియేట్‌గా ఆ పొలం నుంచి ఆ నీళ్లు అన్నవి బయటికి తీసేయాలండి.
హ్మ్. హ్మ్. బయటికి తీయాలి.
తీసేయాలి. ఎందుకంటే ఎప్పుడైతే పొలంలో నీళ్లు చేరుతాయో అక్కడ మరింతగా తేమ శాతం పెరిగే వరకి ఈ పురుగులు ఇంకా మరింత తొందరగా అభివృద్ధి చెందుతాయి.
హ్మ్. అవును. హ్మ్.
సో, అలాంటి దానిలో ఫస్ట్ నీళ్లు తీసేసిన తర్వాత రైతులు చూసుకుంటూ ఉండాలి.
హ్మ్.
పురుగు ఉధృతి ఎంతున్నది, వచ్చిందా లేదా అన్నది గమనిస్తూ ఉండాలి.
అవును. గమనిస్తూ ఉండాలి. అయితే మనం ఇప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా మొత్తంగా చూసుకున్నట్టయితే ఎక్కువ మొత్తంలో రైతులు పత్తి, కందులు, సోయా చిక్కుడు, అట్లనే కొందరు కూరగాయ పంటలు కూడా పండిస్తున్నారు.
హ్మ్.
వాణిజ్యపరంగా చూసుకుంటే అయితే మిరప చెట్లు ఇట్లాంటివి పెడుతున్నారు కదా!
అవునండి.
అయితే పత్తి పంటలో ఎలాంటి చీడపీడలు ఆశించే అవకాశం ఉందంటారు?
ఆ! మనకి తొలి దశలో అంటే ఇప్పుడు పత్తి ఆహ్, విత్తుకుని ఆల్రెడీ చాలా కొన్ని ప్లేసెస్‌లో అయితే ఒక నెల కూడా అయితూ ఉంది.
అవును.
లేదంటే మూడు వారాలు, రెండు వారాల వరకు కూడా పంట ఆహ్, చూస్తూ ఉన్నాము.
హ్మ్.
అయితే ఈ పంటలో తొలి దశలో మనకొచ్చే పురుగులేందంటే మొత్తం ఈ రసం పీల్చే పురుగులన్నవి ఆశిస్తూ ఉంటాయి.
అవును.
ఉదాహరణకి ఒకటి తామర పురుగు వస్తుంది.
హ్మ్.
ఈ తామర పురుగు ఒకటి. రెండోది ఈ పచ్చదోమ అంటే దీపపు పురుగు అంటారు.
హ్మ్. హ్మ్.
మూడోది పేను. కొంచెం ఆలస్యం ఒక వారం తర్వాత వచ్చినా కూడా పేను కూడా ఆశిస్తూ ఉంటుంది.
హ్మ్.
అలానే తెల్లదోమ కూడా ఆశించే అవకాశాలు చాలా ఉంటాయి.
ఓకే.
ఈ త తామర పురుగు ఏంటంటే మనకి ఈ అన్ని పురుగులు నివారణ కోసం ము ముఖ్యంగా మనకు కొంచెం తెరుపు ఇచ్చిన తర్వాత పురుగు ఉధృతి ఉంది అనుకున్నప్పుడు రైతు సోదరులు ఏం చేయాలంటే వేప నూనె కానీ, వేప కషాయం కానీ పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. అవును. ఇది సేంద్రియ పరంగా అంట.
అవును. అన్ని రకాలుగా చెప్తాను.
హ్మ్. అన్ని రకాలుగానా?
ఆ!
ఆ!
ఎందుకంటేనండి ఒక పురుగుని మనం నివారించుకోవాలంటే మనం సమగ్ర సస్యరక్షణ చర్యలన్నవి చేపట్టాలి.
హ్మ్. ఓకే.
అంటే కొన్ని సేంద్రియ టైప్ చెరు ఆహ్, చర్యలు తీసుకోవాలి.
హ్మ్.
కొన్ని మనకి జీవరసాయనాలు వాడకం అన్నది చేసుకోవాలి.
అవును.
అలానే చివరి ఆహ్, దశలో మనం ఏందంటే ఈ ఆహ్, రసాయనిక పురుగు మందులు ఏవైతే ఉన్నాయో కెమికల్స్ అవి కూడా వాడుకొని మనం ఈ సమగ్ర సస్యరక్షణ చర్యలు పద్ధతిలో చేసుకుంటే కానీ మనం ఈ పురుగుల్ని మనం నివారించుకోలేము.
హ్మ్. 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 నివారణ.
సో, ఫస్ట్ ఏంటంటే మనము వేప నూనె కానీ, వేప కషాయం కానీ, ఇప్పుడు సాధారణంగా ఈ అధిక వర్షాలు అంటే ఈ రెండు రోజుల నుంచి మనకు కొంచెం వర్షం తగ్గింది.
అవును.
కాకుంటే ఇలాంటి టైంలో మళ్ళీ మనము పిచికారీ చేసుకున్నప్పుడు, పిచికారీ చేసుకున్న మూడు గంటల్లోపు వర్షం పడితే మళ్ళీ మన ఏదైతే మనం పిచికారీ చేస్తామో దాని ఫలితం ఉండదు.
హ్మ్. ఉండదు.
ఆ! అందుకనే కొంచెం వాతావరణ సూచిక చూసుకుంటూ రైతులు ఏదైనా చర్యలు చేపట్టాలంటే తీసుకోవాలి.
అ అట్లనే మరి సోయ చిక్కుల్లో ఎలాంటి పురుగులు ఆశించే అవకాశం ఉందంటారు?
మనకి సాధారణంగా ఫస్ట్ దశలో వచ్చే సోయా చిక్కుడులో మనకి ఏదైతే ఆహ్, కాండం ఆహ్, చిత్త పురుగులంటారు.
హ్మ్.
అంటే ఈ ఆకుల పైన రంధ్రాలు తయారు చేస్తూ ఉంటాయండి. తల్లి మరియు పిల్ల పురుగులు ఈ ఆకులపై రంధ్రాలు తయారు చేసుకొని ఆహ్, వాటిని అది దీనివల్ల పంట దిగుబడి అన్నది చాలా వరకు ఇనీషియల్ ఫస్ట్ దశలోనే పంట గిడసబారిపోయే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ చిత్త పురుగుల నివారణకు ఇప్పుడు తెరుపిచ్చిన తర్వాత రైతులేందంటే క్లోర్పైరిఫాస్ కానీ ఆహ్, ఎకరాన్ని ఆహ్, లీటర్ నీటికి రెండు పాయింట్ ఐదు ఎంఎల్ అంటే ఎకరానికి ఐదు వందల ఎంఎల్ అంటే అర లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
అవును.
అలానే మనకి సోయా చిక్కుడులో వచ్చే నెక్స్ట్ పురుగేందంటే ఇది కాండం మీదొచ్చే ఈ ఈగ.
హ్మ్.
కాండం ఈగ అంటారు. ఈ కాండం ఈగ ఏందంటే ఈ తల్లి పురుగు ఈ కాండం దగ్గర కానీ, ఈ ఆకుల పైన కానీ గుడ్లు పెట్టేసి ఆహ్, దాని నుంచి వచ్చే పిల్ల పురుగు కాండం లోపలికి చొచ్చుకుపోయి, ఈ కాండంలో ఇలా టన్నెల్స్ లాగా తయారు చేసి కాండంలో ఉండే పదార్థం అన్నది తింటూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హుహు.
దీనివల్ల మా పంట ఆహ్, తొంద ఇనీషియల్ స్టేజెస్‌లో వచ్చినప్పుడు పంట చాలా వరకు ఎఫెక్ట్ అయ్యి తర్వాత తర్వాత దిగుబడులు కూడా తగ్గిపోతూ ఉంటాయి.
అట్లా.
అలానే మూడోదేంటంటే మనకి ఈ కాండం తొలిచే పెంకు పురుగు అన్నది ఉంది.
హ్మ్.
పెంకు పురుగు. ఈ పెంకు పురుగు కూడా ఈ కాండం లోపలికి చొచ్చుకుపోయి ఆ లోపల పదార్థం ఏదైతే ఉందో అవి గీకేసి అవి తింటూ ఉంటాయి.
ఓకే.
వీటి నివారణకి ఈ మూడు కూడా ఈ రెండు ఏదైతే కాండం ఈగ కానీ, కాండం ఆహ్, తొలిచే ఈ పె పెంకు పురుగు కానీ వీటి నివారణకి సయాంట్రానిలిప్రోల్.
హ్మ్. పెంకు పురుగు. హ్మ్. హ్మ్.
సయాంట్రానిలిప్రోల్ అయితే మనం ఎకరాకి రెండు వందల నలభై ఎంఎల్ చ పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. అవును.
లేదు క్లోరాంట్రానిలిప్రోల్ అయితే ఎకరానికి నలభై నుంచి అరవై ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
హుహు.
ప్రధానంగానండి మనం ప్రతి పురుగుకి నివారణకి మనం రైతులకి సూచి ఏమి సూమి సూచిస్తామంటే ఫస్ట్ పురుగు ఉధృతి ఎంతున్నది అన్నది చూసుకున్న తర్వాతే ఈ చర్యలన్నవి చేపట్టాలన్నది మనం ప్రతిసారి రైతుకి సూచిస్తూ ఉంటాము.
సూచిస్తుంటారు. అయితే మేడం ఇప్పుడే వాట్సాప్ సందేశం వచ్చింది. నవీన్ రెడ్డి జగిత్యాల నుంచి పంపించిండ్రు.
హ్మ్.
ఈ వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అయితే మేము కలుపు విషయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలంటారు?
ఆ!
కలుపు విపరీతంగా పెరిగిపోయింది పొలంలో, ఏం చేయమంటారు అని క్వశ్చన్ అడుగుతున్నారు.
అంటే ఇది ప్రధానంగా మనం ఇప్పుడు పురుగు నివారణ చెప్ ఆ!
పురుగు నివారణ, అదే కలుపు గురించి అడిగిన.
చెప్తాం కదా!
ఆ! అయితే ఇవాళ వ్యవసాయ అధికారి దగ్గరలో ఉండే వ్యవసాయ అధికారిని అడగమని చెప్పండి.
ఆ!
వారు తగిన సూచనలు ఇస్తూ ఉంటారు.
ఓకే. మరి కూరగాయ పంటల్లో తొలి దశలో ఏ ఏ పురుగులు ఆశించే అవకాశం ఉంటదంటారు?
మనకి మన రాష్ట్రంలో మన adilabad జిల్లాలో చూసుకుంటే మనకి ప్రధానంగా కనిపించే కూరగాయ పంటలంటే వంగ చూస్తూ ఉంటాము.
హ్మ్.
అలానే బెండ చూస్తూ ఉంటాము.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఆహ్, మనం వంగకొచ్చేవరకి మనకి తొలి దశలో మనకి ఈ త- పచ్చదోమ కానీ దీపపు పురుగు అంటారు.
హ్మ్.
ఈ పచ్చదోమ ఆకు అడుగు భాగంలో తల్లి మరియు పిల్ల పురుగులు ఆకు అడుగు భాగంలో చేరి రసం పీలుస్తూ ఉండాయి ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దీనివల్ల ఏంటంటే మనకి రస పంటలో ఉండే ఏదైతే బలం ఉంటుందో అది చాలా వరకు తగ్గిపోయి పంట క్షీణించిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఆహ్, త- ఇదే మనకి దీని ఉధృతి పెరిగినప్పుడు మనకి ఏదైతే పూత కానీ ఖాత కానీ ఉంటుందో అది కూడా చాలా లేటుగా వచ్చే ఆస్కారం ఉంటుంది.
ఆ!
సో the- ఈ ప- పురుగు ఉధృతిని చూసుకోవాలి అంటే మనం తొలి దశలో పురుగు అంటే ఆకు తిప్పుకొని రైతు సోదరులు చూసుకుని పు- ఆకుకి ఎన్ని ఆహ్, ఈ తల్లి పురుగులు కానీ పిల్ల పురుగులు కానీ ఉన్నాయో తెలుసుకుని తర్వాతే మనం ఏదైనా చర్యలు అన్నవి రైతు సోదరులు తీసుకోవాలి.
హ్మ్.
చర్యలకు వచ్చేవరకు ఫస్ట్ ఏంటంటే వేప కషాయం కానీ వేప నూనె కానీ వేప నూనె కానీ వేప కషాయం కానీ దానిలో గుణం ఏంటంటే ఇది పంట అంతా కూడా చేదుగా తయారు చేస్తుంది.
వేప నూనె. హ్మ్.
తద్వారా ఆహ్, ప- మనకి రాబోయే నెక్స్ట్ వచ్చే పురుగులు ఏవైతే ఉన్నాయో తల్లి పురుగులు అవి పంట దగ్గర రావడానికి అవి ఇష్టపడవు.
హ్మ్. ఇప్పుడు చేసుకుంటే పిచికారీ ఇవి ఇప్పుడు చేసుకుంటే రాబోయేటి కూడా ఆ!
నెక్స్ట్ నెక్స్ట్ వన్ వీక్ లో ఏదైతే మనం పురుగు కొంచెం ఉధృతి ఉన్నది అనుకున్నప్పుడు మనం ఏదైతే ఈ వేప నూనె కానీ వేప కషాయం కానీ చ- పిచికారీ చేసుకున్నప్పుడు తర్వాత వచ్చే ఒక వారం తర్వాత నుంచి మనకు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది.
ఓ ఉంది. ఓకే. ఆ! చిన్న హ్మ్.
ఎందుకంటే పంట అంతా చేదుగా తయారయ్యి ఈ తల్లి పురుగులు దాని దగ్గరికి వచ్చి గుడ్లు పెట్టడానికి ఇష్టపడవు.
అవును. హుహు.
సో ఇలా పంట మనం ఇలా చేసుకున్నప్పుడు పురుగు ఉధృతి అన్నది నెక్స్ట్ వారం కల్లా తగ్గిపోతూ ఉంటుంది.
తగ్గిపోతుంటుంది.
వేప ఉత్పత్తుల వాడకంలో ఏంటంటే మనకి ఆ వేప కషాయం అంటే ఐదు శాతం వేప కషాయం అన్నది చాలా వరకు రైతులు తమంతట తామే చేసుకోగలుగుతారు.
హ్మ్.
ఈ లేదంటే వేప నూనె అయితే రైతులు మార్కెట్ నుంచి తీసుకున్నది పదిహేను వందల పీపీఎం గల వేప నూనె, దాని పవర్ అన్నమాట.
హ్మ్. హ్మ్.
ఆ వేప నూనె అయితే లీటర్ నీటికి ఐదు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
అవును.
లేదంటే ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఒక వారం ఈ వేప నూనె పిచికారీ చేసుకున్న తర్వాత మనము ఏవైతే ఆహ్, ఈ జీవరసాయనాలు ఉన్నాయో అంటే లెకానిసిలియం అంటే జీవరసాయనాలు అంటే మనం ఏదైతే సేంద్రియ పద్ధతుల్లో వాడతామో ఈ సమగ్ర సస్యరక్షణ పద్ధతుల్లో వాటిలో ఈ జీవరసాయనాల్లాగా ఈ లెకానిసిలియం లెకాని అన్నది ఉందండి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ఈ లెకానిసిలియం లెకాని కూడా ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకుంటే ఈ ఏదైతే పచ్చదోమ కానీ దీప పురుగు ఉందో దీని ఉధృతి చాలా వరకు తగ్గుతుంది.
అవును. అవును. ఓకే.
ఇంకా ఈ ఉధృతి ఉంది అనుకున్నప్పుడు మనము ఏదైతే ఈ ఆహ్, కెమికల్స్ అంటే ఫిప్రోనిల్, ఫిప్రోనిల్ మనం రసం పీల్చే పురుగుల కోసం సిఫారసు చేస్తాము.
హ్మ్. హుహు.
ఫిప్రోనిల్ మనం లీటర్ నీటికి రెండు ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
లేదంటే ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకోవాలి.
ఓకే.
ఎసిటామిప్రిడ్ లేదు అంటే థయామిథోక్సామ్ అయితే ఎకరానికి నలభై గ్రాముల చొప్పున పిచికారీ చేసుకొని ఈ దీప పురుగు ఉధృతి చాలా వరకు తగ్గించుకోవచ్చు.
హ్మ్. ఓకే. శ్రోతలు, మీరు కిసాన్ వాణి కార్యక్రమం వింటున్నారు. ఇవాళ ఇందులో ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. అధిక వర్షాల సమయంలో చీడపీడల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha సమాధానాలు ఇస్తున్నారు. మీరు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి మీ ప్రశ్నలు ఏమున్నా అడిగి నివృత్తి చేసుకోవచ్చు. మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఈ కోడ్ని జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి అనే నంబర్కి ఫోన్ చేయండి. వాట్సాప్ సందేశాల ద్వారా కూడా మీ సందేహాలు ఏమున్నా అడిగి తెలుసుకోవచ్చు. వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇప్పుడే కార్యక్రమానికి ఒక వాట్సాప్ సందేశం వచ్చింది. నమస్కారం మేడం, మాకు మిరప లాంటి వాణిజ్య పంటల్లో నాటిన తర్వాత ఏ పురుగులు ఆశిస్తాయి, వాటికి నివారణ ఏ విధంగా చేపట్టాలని అడుగుతున్నారు. వీరు జైనథ్ మండలం నుండి ఉషన్ అడుగుతున్నాడు.
హ్మ్.
చెప్పండి మేడం.
<clears throat> తొలి దశలో మనం మిరప నాటుకున్న ఒక ఆహ్, ప పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు మనకి తామర పురుగు ఆశిస్తూ ఉంటుందండి.
ఉమ్.
దీనిలో తామర పురుగులో కూడా రెండు రెండు రకాలుంటాయి.
ఉమ్.
ఈ ఆకులను ఆశించే తామర పురుగు, అలానే పూతను ఆశించే తామర పురుగులు. అయితే ఏ రకమైనా కూడా దాని నివారణ చర్యలు దాదాపుగా ఒకటే ఉంటాయి.
ఉమ్.
తామర పురుగులు ఆశించ దాన్ని నివారణ చేసుకోవాలంటే ముందుగా కొద్దిగా వర్షాలు తగ్గిన తర్వాత మీరు జిగురట్టలన్నవి పొలంలో పెట్టుకోండి.
ఉమ్.
ఈ జిగురట్టల్లో కూడా ఈ నీలం రంగు జిగురట్టలు, అలానే ఆహ్, తెలుపు రంగు జిగురట్టలు, పచ్చ రంగు జిగురట్టలు ఈ మూడు కలిపి పది, పది, పది అంటే ముప్పై జిగురట్టలు ఎక ఎకరానికి చొప్పున పెట్టుకోండి ఒకటి. రెండోదేంటంటే వేప నూనె. ఇందాక మనం అనుకున్నట్టు వేప నూనె కానీ, వేప కషాయం కానీ ఇది పొలంలో పిచికారీ చేసుకున్నప్పుడు మనకి పంటంతా కూడా ఇది ఆహ్, విషంగా విషపూరితంగా తయారయ్యి ఈ తామర పురుగు చాలా ఉధృతి చాలా వరకు తగ్గుతుంది. మూడోదేంటంటే మీరు పంట ఇప్పుడే నాటుకున్నారు కాబట్టి ఈ పంట పొలం చుట్టూ ఒకటి కానీ రెండు వరుసలు మనము ఈ జొన్న కానీ మొక్కజొ
ఉమ్. మేడం, ఒక ఫోన్ కాల్ వచ్చింది, తీసుకుందాం. హలో, నమస్తే అండి.
హలో, నమస్తే.
చెప్పండి, కిసాన్ వాణి కార్యక్రమానికి ఫోన్ చేసిండ్రు, ఏ ప్రశ్న అడగాలనుకుంటున్నారు? అధిక వర్షాల సమయంలో చీడపీడల యాజమాన్యం గురించి చెప్తున్నారు మేడం, చెప్పండి, ఏ మీ ప్రశ్న ఏంటి?
ఏం ప్రశ్ననా? మా తొగరికి మొత్తం పురుగు అయింది, ఆకుకు మొత్తం పురుగు తినేస్తున్నది.
ఏ ఏ పంటకి?
ఏం తొగరి కందులకు.
ఆ! ఆ!
కందులకు.
ఆ! అంటే పచ్చదో పచ్చ రంగులో ఉండే ఎగిరే పురుగా అమ్మా?
ఆ, పురుగు ఏ పురుగు అది పచ్చ రంగులు ఉన్నదో దోమనో మరి ఏమో తెలుస్తలేదు.
ఆ! దోమనే. దోమనే. ఈ కంది అంటే ఇప్పుడు పంట వేసి ఎంత కాలమైంది మీరు విత్తుకుని?
నలభై రోజులు అవుతున్నది.
ఆ! సరే. ఈ తొలి దశలోనండి కందుల్లో మనకి వచ్చే ఆహ్, ప్రధాన పురుగే ఈ దీప పురుగు లేదంటే పచ్చదోమ. ఇది మనం పొలంలో వెళ్తూ ఉంటే ఎగురుతూ కనిపిస్తూ ఉంటుంది. దీని సి నివారణకేందంటే మీరు ఫస్ట్ స్టేజ్‌లో ఇప్పుడు వేప నూనె కానీ, వేప కషాయం కానీ పిచికారీ చేసుకోవాలి. మనకి ప్రతి మార్కెట్‌లో వేప నూనె అన్నది లభ్యమవుతుందమ్మా. ఇది ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకోండి.
సరే.
ఆహ్, ఇది కాకుండా ఒక వారం ఆగిన తర్వాత మీరు ఏందంటే ఎసిటామిప్రిడ్ అంటే ప్రైడ్ కానీ, ఇతరత్రా ఎసిటా కానీ ఈ పేర్లతో దొరుకుతుంది. ఈ ఎసిటామిప్రిడ్ మనం ఎకరానికి నలభై ని గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోవాలి.
ప- పత్తికి సుత నడుమలకు ఇరిగిపోతున్నది.
అంటే ఆహ్, పత్తిలో ఇప్పుడు పత్తి మీరేసుకుని ఎన్ని రోజులైంది విత్తుకుని?
పత్తి కూడా నలభై రోజులు అవుతున్నది.
ఆ! ఇప్పుడొచ్చేది మనకి ప ప్రధానంగా ఈ రసం పీల్చే పురుగులే వస్తాయి పత్తికి. దానికి కూడా మీరు సేమ్ ఈ పచ్చదోమొస్తది. అలానే తామర పురుగు కూడా ఆశిస్తూ ఉంటుంది. దానికి కూడా మీరు ఈ వేప కషాయం తర్వాత ఈ ఎస్టామిప్రిడ్ కానీ ప్రైడ్ రూపంలో దొరుకుతుంది. ఇది ఎకరానికి నలభై గ్రాముల చొప్పున పిచికారీ చేయండి. మీకీ ఏదైతే ఈ రసం పీల్చే పురుగులున్నాయో దీని ఉధృతి తప్పకుండా తగ్గిపోతుంది.
సరే సరే.
ధన్యవాదాలమ్మా. మీ పేరు?
పద్మ.
పద్మ, ధన్యవాదాలమ్మా.
సరే.
శ్రోతలు మీరు కూడా గిట్లనే ఫోన్ చేసి అధిక వర్షాల సమయంలో చీడపీడల యాజమాన్యం గురించి ఎలాంటి ప్రశ్నలున్నా అడిగి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. మీరు ఫోన్ చేయాల్సిన మా ఫోన్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఈ కోడ్ని జత చేసి రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి అనే నంబర్కి ఫోన్ చేయండి. వాట్సాప్ సందేశాల ద్వారా కూడా మీ ప్రశ్నలను అడగచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమం ఇప్పటి సంధి ఏడు గంటల నలభై ఐదు నిమిషాల దాకా కొనసాగుతుంది. మేడం, ఒక వాట్సాప్ సందేశం వచ్చింది.
ఇందాక తామర పురుగుది చెప్తూ ఉన్నాము మిరపలో.
అవునవును,
ఆ! అది చెప్దామా తర్వాత?
ఈ వాట్సాప్ సందేశానికి ముందు చెప్పేద్దాం మనం.
హ్మ్. ఆ! ఓకే.
అయితే టమాటా వంటి కూరగాయల్లో ఎలాంటి చీడపీడలు ఆశించే అవకాశం ఉంది అని భైంసా నుండి రత్నకుమార్ రెడ్డి అడుగుతున్నారు.
హ్మ్. ఓకే.
వారికి సమాధానం చెప్పిన తర్వాత మనం తామర పురుగుల గురించి చర్చిద్దాం.
ఆ! ఆ! అయితే టమాటాలోనండి మనకి ప్రధానంగా ఇప్పుడు మీరు ఆహ్, విత్తుకున్న మనం విత్తుకున్న ఒక అంటే నాటుకున్న ఒక నెల నుండి మనకి తామర పురుగు, అలానే పచ్చదోమ, తెల్లదోమ, అలానే పేను ఈ నాలుగు పురుగులు ఆహ్, ఆశించే ఆస్కారం చాలా వరకు ఉంటుందండి. ప్రధానంగా ఏందంటే ఈ నాలుగు ఈ రసం పీల్చే పురుగులు కాబట్టి వీటి కోసం ప్రధానంగా మీరు కొంచెం ఆహ్, వర్షం తగ్గిన తర్వాత ఈ జిగురట్టలన్నవి పెట్టుకోండి. పచ్చ రంగు జిగురట్టలు మీరు ఎకరానికి ఒక ఇరవై నుంచి ముప్పై వరకు పెట్టుకోవాలి. రెండోదేంటంటే ఇందాక అనుకున్నట్టు వేప నూనె కానీ, వేప కషాయం పిచికారీ కానీ. మూడవది మనము ఈ మెటారైజియం కానీ, ఈ లెకానిసిలియం అని రెండు జీవరసాయనాలు లభ్యమవుతాయండి. ఈ రెండు జీవ ఏదో ఒకటి ఈ లెకానిసిలియం కానీ, మెటారైజియం కానీ ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకుని ఈ రసం పీల్చే పురుగు చాలా వరకు ఉధృతి తగ్గించుకోవచ్చు. నాలుగోది ఏంటంటే ఇందాక అనుకున్నట్టు ఫిప్రోనిల్. ఫిప్రోనిల్ ఆహ్, మనకి రె- లీటర్ నీటికి రెండు ఎంఎల్ లేదంటే ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చొప్పున ఫిప్రోనిల్ పిచికారీ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేకుంటే ఆహ్, ఎస్టామిప్రిడ్ ఎకరానికి నలభై గ్రాముల చొప్పున పిచికారీ చేసుకోండి.
హ్మ్.
మనకి ఆహ్, టమాటాలో ఈ నాలుగు ఆహ్, రసం పీల్చే పురుగులు కాకుండా కొద్దిగా మనకి కాండం అది కొంచెం ఆహ్, పెద్దగా అయినప్పుడు మనకి సూది పురుగు అన్నది ఆశిస్తూ ఉంటుంది.
హ్మ్.
ఇదేంటంటే తల్లి పురుగులు ఈ క- కాండం దగ్గర ఈ గుడ్లు పెట్టేసి ఈ ఆహ్, వెళ్ళిపోతాయి.
హ్మ్.
ఈ గుడ్ల నుంచి వచ్చే పొదిగిన ఏదైతే లార్వాలు ఉంటాయో ఇవి కాండం లోపలికి చేరుకుని కాండాన్నంతా కూడా తింటూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఈ సూది ఇదే కాకుండా మనకి ఏదైతే కాయ ఫార్మ్ అయిన తయారైన తర్వాత ఈ సూది పురుగుల లార్వాలు ఈ కాయని కూడా న- నాశనం చేస్తూ ఉంటాయి.
ఆ!
ఈ సూది పురుగు కోసం అండి ప్రత్యేకంగా మనకు ఒక లింగాకర్షక బుట్ట అన్నది తయారై ఉన్నది.
హ్మ్.
అంటే మనం ఇంగ్లీష్‌లో ఫెరోమోన్ ట్రాప్ అంటాము. సూది పురుగుకి ప్రత్యేకంగా ఏదైతే లింగాకర్షక బుట్ట ఉన్నదో అది ఎకరానికి ఎనిమిది నుంచి పది వరకు పెట్టుకుని ఈ సూది పురుగు ఉధృతి ఇనీషియల్‌గా ఉధృతి చూసుకోవడం.
హ్మ్.
తర్వాత పది ని- పది నుంచి పదిహేను వరకు దీని సంఖ్య పెంచుకున్నప్పుడు ఈ లింగాకర్షక బుట్టలు మనం ఈ తల్లి పురుగుల్ని ఆహ్, పట్టే ఆహ్, దానిలో ఆకర్షించి వాటిని నివారించుకోగలుగుతాము.
హ్మ్.
ఇదే కాకుండా మనం సయాంట్రానిలిప్రోల్ ఎకరానికి రెండు వందల నలభై ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ సూది పురుగుని కూడా మీరు సమర్థవంతంగా ఆహ్, జయించగలుగుతారు.
హ్మ్. చెప్పండి మేడం. మనం ఇందాక నుంచి మాట్లాడుతున్నాం తామర పురుగు.
ఆ! ఆ! ఇందాక ఒక రైతు తామర పురుగు అడిగినారు కదా!
అవును.
సో, మనకేందంటే ఇనీషియల్ మనం తామర పురుగు నివారణ కోసం ఒకటి వేప కషాయము, రెండోది కొంచెం వర్షం తగ్గిన తర్వాత ఆహ్, నలుపు ఆహ్, నీలము, తెలుపు అలానే ఆహ్, పచ్చ రంగు జిగురట్టలు ఏవైతే ఉన్నాయో మూడు పది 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 అంటే ముప్పై నుంచి నలభై వరకు ఒక ఎకరానికి పెట్టుకున్నప్పుడు ఈ తామర పురుగు ఉధృతి చాలా వరకు తగ్గించుకుంటాం.
హ్మ్. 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 ఓకే.
రెండోదేంటంటే ఎవరు ఇప్పుడే విత్తు ఆహ్, నాటుకున్నారు కాబట్టి ఎకరా ఎకరం చుట్టూ అంటే ఒక పొలం చుట్టూ ఒకటి కానీ రెండు వరుసల్లో జొన్న కానీ, మొక్కజొన్న వేసుకున్నప్పుడు ఆహ్, స్లోగా మనకి ఇది ఈ జొన్న కానీ, మొక్కజొన్న మనకి ఆహ్, మిరప పంట కంటే హైట్ ఎక్కువుంటుంది కాబట్టి తామర పురుగులు పొలంలోకి రావడానికి చాలా వరకు అవి త- ఆగుతాయి.
అవును. హ్మ్. ఆ! అయితే నాకిక్కడ అంటే ఇప్పుడు జొన్న గాని, మొక్కజొన్న గాని వేస్తాం గదా!
చెప్పండి.
మరి వీటికి ఆశించే చీడపీడలు గూడా ఉంటాయి గదా!
అవునండి.
అవిటితోటి ఆ పంటకి ఎలాంటి ఇబ్బంది కలవదంటారా?
రాదండి.
రాదా?
ఆ! రాదండి.
హ్మ్.
అంటే జొన్న కానీ, మొక్కజొన్న కానీ ఆశించే పురుగులకి ఈ మా ఏదైతే మిరప ఆశించే పురుగులు చాలా డిఫ్- తేడా ఉంటాయి.
ఆ!
అవి వేరు, ఇవి వేరు.
ఇవి వేరు.
ఆ! మనం ఎట్లయితే అన్ని రకాల ఆహారాలు తినమో అవి కూడా అన్ని రకాల పంటల్ని ఆశించవు.
<chuckles> అదే. ఆ!
సో, అలానే ఈ ఎప్పుడైతే ఈ రక్షక పంటలంటారు అంటే చేను చుట్టూ ఒకటి కానీ, రెండు కానీ వరుసల్లో వేసుకున్నప్పుడు తామర పురుగు ఉధృతి చాలా వరకు తగ్గించుకోవచ్చు.
అవును. హ్మ్.
రెండు తర్వాతేంటంటే మనము ఈ ఆహ్, రసాయనాలు, జీవరసాయనాలు ఆహ్, బవేరియా బెస్సియానా అలానే లెకానిసిలియం లెకాని అన్నవి రెండు జీవరసాయనాలు.
హ్మ్.
ఇవి తామర పురుగుని ప్రత్యేకంగా ఆహ్, ఆహ్, త- చాలా వరకు వాటి ఉధృతి తగ్గిస్తాయని మనకి చాలా వరకు పరిశోధనల్లో తేలింది. సో, బవేరియా బెస్సియానా కానీ, లెకానిసిలియం లెకాని కానీ ఈ రెండు కలుపుకుని లేదంటే విడివిడిగా కానీ పిచికారీ చేసుకున్నప్పుడు ఎకరానికి ఇది కేజీ, అది కేజీ పిచికారీ చేసుకున్నప్పుడు తామర పురుగు ఉధృతి ఇమ్మీడియేట్‌గా చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. హ్మ్. తగ్గు
చివరి దశలో ఇవి ఇంకా కూడా మనకి ఆహ్, ఉధృతి ఉంది అనుకున్నప్పుడు మనం ఏదైతే అనుకున్నాం కదా!
హ్మ్. అవును.
ఫిప్రోనిల్ కానీ లీటర్ నీటికి రెండు ఎంఎల్ అంటే ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ చప్పున పిచికారీ చేసుకోవడం.
హ్మ్.
లేదంటే సయాంట్రానిలిప్రోల్ ఎకరానికి రెండు వందల నలభై ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ తామర పురుగుని సమర్థవంతంగా జయించగలుగుతాము.
హ్మ్. హ్మ్. అయితే మనకి ఇంకో వాట్సాప్ సందేశం వచ్చింది చివరగా. ఆహ్, రాజు కుంటాల నుండి చేసిండ్రు. వాతావరణానికి హాని కలుగజేయకుండా చీడపీడలను ఎలా నివారించాలి అని.
ఆ!
సేంద్రియ వ్యవసాయం చేస్తున్నట్టున్నారు వీరు.
అవునండి.
అదే.
అవును. అయితే ఇప్పుడు మనం సాధారణంగా హ్మ్. రైతు సోదరులు ఎట్లా అంటే ఇప్పుడు ఒక పురుగు చూసిన తర్వాత మనకి తక్షణం ఏదైతే కెమికల్ మందుందో దాన్ని కొట్టే ఆహ్, ఆస్కారం వస్తది.
అవును. ఆలోచనొస్తది మనకి. అవును.
ఇది ఇమ్మీడియేట్‌గా మనం కంట్రోల్ చేయాలి. లేదంటే పంటకి నష్టం ఉంటుంది అని అనుకుంటారు.
అవును. హ్మ్.
కాకపోతే ఈ క- కేవలం ఈ రసాయనిక పురుగు మందుల మీద ఆధారపడకుండా కూడా ఇతరత్రా మనకి కొన్ని పద్ధతులున్నాయండి.
హ్మ్. హ్మ్.
వీటితో ఏందంటే మనకి పొలంలో ఏదైతే మిత్ర పురుగులున్నాయో వాటిని మనం సంరక్షించుకుంటూ ఈ మిత్ర పురుగులు ఏదైతే శత్రు పురుగులను ఆశించి మనకి పంటలో వచ్చే నష్టం ఏదైతే ఉందో చాలా వరకు తగ్గిస్తాయి.
అవును. హ్మ్. తగ్గిస్-
ఉదాహరణకి ఇందాక మనం అనుకున్న కొన్ని చర్యలు అంటే మొదటగా మొదలుగా ఏందంటే ఈ ఈ లింగాకర్షక బుట్టలు అంటే ఫెరోమోన్ ట్రాప్స్ ఇవి పెట్టుకున్నప్పుడు మనకి పొలంలో పురుగు ఉధృతి అన్నది కరెక్ట్‌గా తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు మనము ఏదైతే ఈ ఆర్థిక నష్ట స్థాయి దాటిందా లేదా పురుగన్నది మనకొక ఫస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తది.
అవును.
రెండోది జిగురట్టలు.
హ్మ్.
ఈ జిగురట్టలేంటంటే ఇవి పెట్టుకున్నప్పుడు మనకి రసం పీల్చే పురుగులు ఉధృతి ఉందా లేదా? ఎంత ఉంది?
హ్మ్.
కెమికల్ కెమికల్ కానీ ఇతరత్రా చర్యలు తీసుకోవాలా లేదా అన్నది తెలుస్తుంది.
అవును.
మూడోది ఇందాక మనం అనుకున్నట్టు రక్షక ఆహ్, పంటలు.
హ్మ్.
అంటే పొలం చుట్టూ ఒకటి కానీ, రెండు కానీ వరుసల్లో మనం రక్షక పంటలేసుకున్నప్పుడు ఈ ఏదైతే హాని చేసే పురుగుల ఉధృతి చాలా వరకు తగ్గుతుంది.
హ్మ్. ఓకే.
ఇలానే అంతర పంటలు.
హ్మ్.
అంతర పంటలు. అంతర పంటలు అంటే మనకేదైతే ఎర్ర పంటలు, ఈ అంతర పంటలు, ఎర్ర పంటలేందంటే మనకి పొలంలో ఏదైతే ఆహ్, పంటలున్నాయో వాటి జీవి జ- వాటి వైవిధ్యత పెరుగుతుంది.
అవును. పెరుగుతుంది.
పంటల వైవిధ్యత పెరిగే కొద్దీ పురు- ఏదైతే మిత్ర పురుగులున్నాయో వాటి వైవిధ్యత కూడా ఈక్వల్‌గానే పెరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఎప్పుడైతే మిత్ర పురుగులు పెరుగుతాయో అప్పుడు మనకి క్రమేపీ ఈ శత్రు పురుగులు తగ్గి పంటలో కలగజేసే ఏదైతే నష్టం ఉందో అది కూడా చాలా వరకు తగ్గి దిగుబడులు పెంచుకునే ఆస్కారం చాలా వరకు ఉంటుంది.
హ్మ్.
ధన్యవాదాలు మేడం. ఇయ్యలటి సమయం అయితే అయిపోయింది. అధిక వర్షాల సమయంలో చీడపీడల యాజమాన్యం గురించి రైతులు అడిగిన ప్రశ్నలు, సందేహాలన్నిటికీ చక్కగా సమాధానాలు చెప్పిండ్రు. ధన్యవాదాలు మేడం.
నమస్తే అండి.
రైతు సోదరులకు ఇఫ్కో వారి శుభవార్త. ఆధునిక వ్యవసాయ రంగంలో సరికొత్త ఆవిష్కరణ, ఆరోగ్యవంతమైన నేలను భావి తరాలకు అందిద్దాం అన్న దృఢ సంకల్పంతో యూరియా, డిఏపి బస్తాల కష్టాల్ని తీర్చేందుకు ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా nano urea plus, nano D A P తయారు చేసి సరికొత్త సంచలనంతో మీ ముందుకొచ్చింది మన ఇఫ్కో. అర లీటర్ బాటిల్లో బస్తా యూరియా, బస్తా డిఏపిల శక్తి. IFFCO nano urea plus, nano D A P వాడండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాల్ని పొందండి. ఇరవై శాతం నైట్రోజన్ పనితనం ఇఫ్కో నానో యూరియా ప్లస్. అదే ఖర్చు కానీ అత్యధిక లాభం.
ఇప్పటి వరకు అధిక వర్షాల సమయంలో చీడపీడల యాజమాన్యం గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు, సందేహాలకు adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత సమాధానాలు ఇచ్చిండ్రు. ఇంతటితో ఇయాల్టి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం. ఈ కార్యక్రమంలో ఫోన్ ఇన్ కార్యక్రమం ప్రతి మంగళవారం, శుక్రవారం నాడు ప్రసారమవుతుంది. డాక్టర్ జి అనిత గారు చెప్పిన సమాధానాలు మీరు వినలేకపోయినా, ప్రసార సమయంలో వినలేకపోయినా లేదా మళ్ళీ వినాలనుకున్నా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అస్సలు మరకుండ్రి. ఇక రేపు ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమంలో పత్తిలో రసం పీల్చే పురుగుల యాజమాన్యం గురించి బేలా మండలం వ్యవసాయాధికారి ఈ సందేరానితో ముచ్చట, ఇంకా వానాకాలంలో కంది పంట సాగుకు సూచనలు adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకుడు షేక్ నాయముద్దీన్తో ముచ్చట ఇంటారు. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.